నారా లోకేష్ గారి గురించి ఈ రోజున నారా లోకేష్ గారి పుట్టినరోజు అయితే ఆయన గురించి అందరూ చెప్పేది మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మా యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ భవిష్యత్ రథసారథి శ్రీ నారా లోకేష్ బాబు గారు 43 సంవత్సరాలు జన్మదినం సందర్భంగా మేము ఈరోజు వారికి ఘనంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నారా లోకేష్ గారి గురించి చెప్పడం అంటే అందరూ చెప్పే ఉంటారు, చాలామంది చెప్పే ఉంటారు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాము. వారి తాతగారు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు హో ఎన్టీ రామారావు గారు పార్టీ అని ఆయన పరిపాలనలో చాలా చాలా రకాలుగా చేశారు. ఆయన లాగా ఎవరు చేయలేరు అని కూడా అనుకున్నారు. కానీ తర్వాత వీరి తండ్రి గారు nara chandrababu Naidu గారు వచ్చిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుగు జాతికి తెలుగు IT అనేది కనిపెట్టి తెలుగు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చారు. కానీ ఈ రోజున తాతని తండ్రిని మించిన తనయుడుగా ఈ రోజున నారా లోకేష్ బాబు గారు చాలా ప్రఖ్యాతిగాంచిన మనకి యువతకి అట్లాగే ఉద్యోగ ఉపాధి అవకాశాలు, అట్లాగే అమరావతి కానివ్వండి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం క్వాంటమ్ వ్యాలీ, క్వాంటమ్ అనేది ఇప్పటిదాకా తెలియదు, ఇప్పటిదాకా ఏఐ తెలుసు. గూగుల్ సెంటర్ అనేది మన ఇండియాలోనే కాదు, ఇప్పుడు ప్రప్రథమంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చారు. అట్లాగా క్వాంటమ్ను కూడా ప్రవేశపెడుతున్నారు. వారు IT విద్యాశాఖ, మానవ వనరుల అభివృద్ధి శాఖగా వాళ్ళు మంత్రిగా పనిచేస్తూ కూడా రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అనేక మంది యువకుల్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు చూపిస్తూ కూడా ముందుకు సాగుతున్నారు. అట్లాగే వ్యాపార సంస్థలను కూడా అనేక ప్రఖ్యాతిగాంచిన వ్యాపార సంస్థలను కూడా ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్ర పురోగభివృద్ధిని పరిగెత్తిస్తూ ఉన్నారు. ఇంకో మాట కూడా ఆయన రాజకీయ జీవితం గురించి చెప్పాలంటే మాట తప్పను మడవ తిప్పను అనే లెక్కలో ఎక్కడైతే నేను ఓడిపోయానో అక్కడే గెలవాలి, ఏ ప్రజలైతే నన్ను వద్దనుకున్నారో వారి చేతే మళ్ళీ గెలిపించుకోవాలని చెప్పి వారు 2019లో మంగళగిరి నియోజకవర్గంలో ఓడిపోయినా కూడా పట్టు వదలకుండా అక్కడే పనిచేసి ఆ ప్రజల చేతే మన్ననలు పొంది మళ్ళీ బంపర్ మెజార్టీ సుమారు 92,000 మెజార్టీతో అక్కడే మళ్ళీ గెలుపొంది తన సత్తా చూపించారు. అట్లాగే ఈరోజు మంగళగిరి నియోజకవర్గాన్ని చూసుకుంటే ఏ మూల చూసుకున్నా కూడా లోకేష్ బాబు గారి అభివృద్ధి పందం కనపడతా ఉంది. ఆయన ముఖ చిత్రం కానివ్వండి, ఆయన ప్రత్యేకత కానీ చాటి చెబుతున్నారు. ఎక్కడైనా రోడ్లు కానీ, లేకపోతే వ్యాపార సంస్థలు కానీ, చెరువులు కానీ, ఒకటేంటి IT పార్కులు కానీ పలు అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నారు. వారు ఇంకా కూడా తండ్రి ఈ రోజున మనం అనుకుంటున్నాము nara chandrababu Naidu గారి కుమారుడు నారా లోకేష్ బాబు గారని 2019 నుంచి 24 మధ్యలో చెప్పారు. వారు ఏ రోజైతే 23వ సంవత్సరంలో యువగళం పాదయాత్ర మొదలుపెట్టేసి ప్రజల కష్టాలను సుమారు 223 రోజుల పాటు ప్రజల్లో తిరిగి వారి కష్టాలను తెలుసుకొని ఈ రోజున ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఆ పాదయాత్రలో కష్టాలను కనిపెట్టారో ఈ 18 నెలల కాలంలో అనేక వాగ్దానాలు కానివ్వండి, ప్రజల కష్టాలను కానీ తీరుస్తూ ఇంకా ఇంకా దాదాపు వారు ఇచ్చిన వాగ్దానంలో సుమారు ఇప్పటికి 90% వాగ్దానాలు నెరవేర్చారు. ఇంకా ఇవి కూడా నెరవేర్చి ఇంకా ప్రజలు ఎవరు కష్టపడకుండా వారి కష్టాలు పాలు కాకుండా ఉండడానికి రకరకాల చర్యలు చేపడతా ఉన్నారు. విద్యా వ్యవస్థ చూడండి, మోడల్ స్కూల్స్ కానివ్వండి, లేకపోతే విద్యార్థులకి రకరకాల ప్రోగ్రామ్స్ పెట్టి వాళ్ళకి డ్రెస్ కోడ్ కానివ్వండి ఏదైనా చేస్తున్నారు. ఇంకో విధంగా మన తెలుగు జాతి సంప్రదాయం కానివ్వండి, మన సంస్కృతిని కానీ తెలియజెప్పడానికి విద్యార్థుల చిన్న తరగతులను చదవటానికి గరికపాటి నరసింహరావు గారు అనే ఆధ్యాత్మికవేత్తని తీసుకొచ్చి ఆయనకి క్యాబినెట్ హోదాలో ఒక పదవి ఇచ్చి చిన్నపిల్లలతో మన సంప్రదాయం గురించి చెప్పాలని చెప్పి వారు పాఠ్య పుస్తకాల్లో పాఠ్యాంశాలుగా చేర్చే పద్ధతి మొదలుపెట్టారు. కాబట్టి ఇంకా చెప్పడానికి చాలా ఉన్నాయి. ఎన్ని చెప్పినా కూడా వారి ముందు వారు చేసిన వాటి ముందు తక్కువే. కాబట్టి వారు ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ తెలుగు జాతి ప్రజలకు కానీ ఎక్కడున్నా సరే వారు మరిన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఆంధ్ర రాష్ట్రాన్ని ఇప్పుడు చూస్తూ ఉంటే దేశంలో ఏదైతే IT కంపెనీలు వస్తూ ఉన్నాయో వాటి భారతదేశంలో వచ్చిన IT కంపెనీలో సుమారు 25% ఆంధ్రదేశానికి వచ్చినాయి అంటే నారా లోకేష్ బాబు గారి చొరవ వలన లేకపోతే ఆయనకున్న ప్రత్యేకత వలన. కాబట్టి భవిష్యత్తులో కూడా వారి మరిన్ని అవకాశాలు యువతకి ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి చెప్పుకుంటూ మరొక్కసారి వారికి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.